మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేశం మొత్తం పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సాగుతోంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆ పార్టీ నేతలపైన, మాజీ ముఖ్యమంత్రి kcr పైన చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు దుమారం లేపుతున్నాయి. అయితే నిజంగానే ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో ఆ పార్టీ ఎందుకు అధికారం కోల్పోయింది? రాబో రోజుల్లో పార్టీ ఎలా ఉండబోతుంది? వారి స్టాండ్ ఎలా ఉండబోతుంది? ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఓవైపు బీజేపీ దేశంలో మూడోసారి తమ ప్రాతినిధ్యాన్ని కొనసాగించాలనే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్ కూడా, అంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నాం, ఇప్పుడు కొంత ఎంపీ సీట్లను గెలుచుకోవాలనే ఊపు అక్కడ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా అదే స్థాయిలో పనిచేస్తుంది. కానీ ఎందుకు తెలంగాణ శాసనమండలి చైర్మన్గా ఉన్న మీరు ఉన్న పార్టీని, సొంత పార్టీని, kcr అధినాయకత్వాన్ని ఎందుకని మీరు విమర్శలు చేస్తున్నారు? ఇప్పుడు
నేనేం విమర్శ చేయలేదే. kcr చాలా సమర్థుడు. kcr నాయకత్వంలోనే తెలంగాణ వచ్చింది. మొదటి 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలించినాడు, చాలా సంక్షేమ కార్యక్రమాలు తెచ్చినారు. ఆ తర్వాత వచ్చిన 5 సంవత్సరాల కాలంలో కొంత ప్రజాస్వామ్యం కొరబడింది. ఈ ప్రజాస్వామ్యం కొరవడంతో పాటు పార్టీ నిర్మాణం పూర్తిగా లేకుండా పోయింది. రెండోసారి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్ స్టార్ట్ అయినాయి. ఎప్పుడైతే ఎమ్మెల్యే సెంట్రిక్ పాలిటిక్స్ స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి మనకు కష్టాలు కూడా ప్రారంభమైనాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉండాలా, గ్రామ శాఖ ఉండాలా, మండల శాఖ ఉండాలా, జిల్లా శాఖ ఉండాలా, రాష్ట్ర శాఖ ఉండాలా, ప్రతి విషయంలో సమీక్షలు ఉండాలా, గెలుపు ఓటముల మీద సమీక్షలు చేసుకోవాలా. అదంతా ఏది లేకుండా అయింది. కేవలము మనం ఏది మనం చెప్తే అదే జరుగుద్దని భావనలో ఉండి వాళ్ళ డిబాకిల్ కారణం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి kcr గారు 14లో గెలిచినారంటే తెలంగాణ ఉద్యమము, తెలంగాణ సాధకుల్లో వారు కీలక పాత్ర పోషించారు. ఆనాడు మేమంతా కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులం, మేమంతా తెలంగాణ బిల్లు పాస్ కావడానికి తీవ్ర స్థాయిలో యుద్ధం చేసినాం. kcr ఇక్కడ ప్రజల్లో ఉద్యమం చేస్తే మేము పార్లమెంట్లో ఉద్యమం చేసినాం. ఆనాడు సోనియా గాంధీ గారు ఇస్తారు కాబట్టే ఉద్యమం నడిచింది, ఆమె ఇస్తానన్నారు కాబట్టే మేము ఉద్యమం చేసినాం. 2 సార్లు పార్లమెంట్ నుంచి బహిష్కరణ గురైనాం. 48 గంటలు పార్లమెంట్ మెట్ల మీద దీక్ష చేసినాం. చాలామందికి కొంతమంది ఏంటంటే మేమంతా ఉద్యమకారులం ఉద్యమకారులం అని గల్లా ఎగిరేస్తూ ఉంటారు. మీ యొక్క ఉద్యమకారులతో రాలేదే బాబు, మేము అసలైన ఉద్యమకారులు.
పార్లమెంటు బిల్లు సాధించింది మేము, తెచ్చింది మేము. kcr గారు కూడా ప్రతి సందర్భంలో మాతో మాట్లాడేవాడు, చెప్పేవాడు, ఏం చేద్దామని ఆలోచన చేసేవాడు. నాకు 69లోనే నేను 9th class స్టూడెంట్గా ఉద్యమంలో పాల్గొని 2 రోజులు జైలు పోయినా, నల్గొండ జైల్లో ఉన్నాను. 71లో పారగుర్తు మీద కంచర్ల రామకృష్ణాన్ని గెలిపించే దాంట్లో కీలక పాత్ర పోషించారు. మేము మా బ్లడ్లోనే తెలంగాణ, ఎందుకంటే విద్యార్థి దశ నుంచి వచ్చాం కాబట్టి తెలంగాణ సాధన వరకు మా ప్రయత్నం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న చంద్రబాబుతోని రోజు తెలంగాణ కొరకు మీరు అనుకూలంగా తీర్మానం చేయమని ఫైట్ చేసినాం. ఆ తర్వాత కాంగ్రెస్లో కూడా 9 నుంచి 14 వరకు తెలంగాణ బిల్లు పాస్ అయ్యేంత వరకు కొట్లాడినాం, సాధించినాం. కాబట్టి రోడ్ల మీద ధర్నా చేసిన వాళ్ళే ఉద్యమ నాయకులు అనుకున్నా, లేకపోతే kcr సంచులు మోసిన వాళ్ళే ఉద్యమ నాయకులు అనుకుంటే పొరపాటు.
కానీ ఎందుకు మీరు
ఈ తెలంగాణ ఉద్యమ నాయకులు ఎవరయ్యా అంటే 69లో 363 మంది పోలీస్ కాల్పు చనిపోయారు. మలిదశ ఉద్యమంలో ఎంతోమంది అసలు భాష కుటుంబాలు ఉన్నాయి. ఇప్పటికీ చాలామందికి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఏ అవకాశాలు రాకుండా తిరిగినటువంటి వాళ్ళు, తిరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది మాత్రమే కుబేర్లైనారు, అది కూడా వాస్తవం. అది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ పత్రికలు మీ ఛానళ్ళు చెప్తున్నాయి, వాళ్ళకు కూడా తెలుసు. ఆత్మవిమర్శ చేసుకుంటే అంతకుముందు ఏమున్నాం, ఇవాళ ఏమున్నామని తెలుసుకోవచ్చు.
కానీ ముఖ్యంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో brs party ఎందుకు ఇంత అధ్వాన్నంగా ఓడిపోవడానికి గల కారణాలు ఏంటంటారు మీరు సీనియర్ నేతగా?
మాది స్వయంకృత అపరాధం, దీంతో ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మన జిల్లాలో మునుగోడులో ఉప ఎన్నికలు వస్తే 100 మంది ఇన్ఛార్జీలను పెట్టి, ఊరికో ఎమ్మెల్యేని పెట్టి, రాష్ట్ర మంత్రులంతా పెట్టి చేయరాని పనులన్నీ చేస్తే కమ్యూనిస్టులు కలిస్తే 10,000తో గెలిచాం. మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చినాం కదా. అంటే ఎందుకు ఇచ్చినాం మనం? ఇంత కష్టపడితేనే గెలిచేది కష్టం అంటే మళ్ళీ మనమే ఇచ్చినాం కదా. ఇట్లా 6-7 కాన్స్టిట్యున్సీలు ఒక్క మన జిల్లాలోనే గెలవని అనుకున్నాం. అటువంటి వాళ్ళందరూ మళ్ళీ మనం టికెట్లు ఇచ్చినాం. వాళ్ళతో పాటు పక్కకు ఉన్నోడు కూడా పోయినాడు. ఈతరాని నెంబడి పోతే వాడు మెడబట్టుకొని వీడు కూడా తీసుకుపోయాడు. ఏంది దాంట్లో ఒక్క ఆయన త్రుటిలో తప్పిపోయాడు. ఏంది అది
అంటే ఈ త్రుటిలో తప్పినాయనే మీరు టార్గెట్ చేస్తూ పలుసార్లు ఆరోపణలు చేస్తున్నారా అనుకోవచ్చా?
నేనే అసలు వాళ్ళ గురించి మాట్లాడడం నా స్థాయి కాదు, నాకు సంబంధం లేదు. ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యుడు అయినప్పుడు, నేను డైరీ అధ్యక్షుడు అయినప్పుడు వాళ్ళ అంగిలా కూడా చక్కగా దొరికిందో తెలియదు నాకు తెలియదు.
వాళ్ళు ఇవాళ చాలా అహంకారపూరితంగా పెద్దోళ్ళమైనాం, మేము కోట్లాది రూపాయలు సంపాదించుకున్నాం అని. దాంట్లో కొంతమంది నాకు పోలింగ్ ఏజెంట్గా పనిచేసిన, అది వాళ్ళకి తెలుసు ఏంది. కాబట్టి వాళ్ళ గురించి నేను ఏం మాట్లాడాలి? వాళ్ళ గురించి నేను ఆరోపణ చేస్తే కూడా నా స్థాయిని నేను దిగదార్చుకున్నాను. ఒక ఆయన చెప్తున్నాడు, టీవీలో చూసినాను, ఆయన పైసా ఖర్చు లేకుండా చైర్మన్ ఇచ్చినాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం. ఎవరు ఇచ్చినా పుణ్యానికి ఇచ్చారు. kcr 16 సార్లు బతిలాడితే పార్లమెంట్ సభ్యునిగా నేను చేరినాను. చేరినాడు మంత్రి పదవి ఇస్తానని అగ్రిమెంట్తో చేరినాను. నాయన నరసింహారెడ్డి స్థానంలో నన్ను కూర్చోబెడతానని 10 సార్లు చెప్పినాడు kcr. ఎవరిది బాధ్యత అది? నాకు రాకపోవడానికి కారణం kcr బాధ్యత కదా. ఏంది చేర్చుకుంది ఆయన. హరీష్ 2 సార్లు పంపినాడు, ఆయన 10 సార్లు మాట్లాడినాడు. చర్చలు జరిగిన తర్వాత టైం అడిగినాడు, టైం తర్వాత మళ్ళీ ఆయనే ఫోన్ చేసి పిలిచినాడు. నేను ఒక్కరిని చేరలేదు, నాతో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలు చేరినారు, ఎంతోమంది ఎంపీపీలు జెడ్పీటీసీలు చేరినారు, ఎంతోమంది కౌన్సిలర్లు చేరినారు, ఎంతోమంది సర్పంచులు చేరినారు. నేను ఒక్క వ్యక్తిని కాదు, నేను ఆ రోజు చేరినాడు కూడా వ్యక్తిని కాదు, ఇవాళ కూడా నేను వ్యక్తిని కాదు. ఇవాళ చాలామంది ఎవరైతే సోకాళ్ళు పెద్ద మనుషులే చెప్తున్నారు, సుఖేందర్ రెడ్డి 18లో మమ్మల్ని ఓడించిండు, ఎమ్మెల్యేలకు వ్యతిరేకం చేసిండు అంటే నేను శక్తివంతునే కదా. ఇంతమందిని ఓడించగలిగినానంటే నాకంటే పెద్ద పొరగాడు ఒకడు ఉండే. ఏంటి
కానీ ఎందుకు సార్ ఇప్పుడు మీరు ఇంత క్రియాశీలకంగా ఇంత సీనియర్ నేతగా ఉండి ఇప్పుడు ఎందుకు పార్టీ మారుతుండ్రనే ఆలోచన, లేదంటే అలాంటి వార్తలు ఎందుకు వైరల్ అవుతున్నాయి?
నేను మీకు చెప్తున్నాను, నేను పార్టీ నాకు లేదు, రాజ్యాంగమైన పదవిలో నేనున్నాను. నాకు బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, అందరూ నాకు సమానమే. నేను పార్టీ రహితమైనటువంటి వ్యక్తిగా పోస్టులో ఉన్నాను. అది నాకున్నటువంటి విషయం. అందుకనే ఏ పార్టీ కడవ కప్పుకునేది లేదు, ఏ పార్టీతోని అంటగాగేది లేదు.
అంటే మీ తనయుడు అమిత్ రెడ్డికి రావాల్సిన టికెట్లు రాలేదు, లేదంటే ఎంపీగా పోటీ చేద్దామనే ఆలోచన ఉండే, అవన్నీ కాలేదు కనుకనే కొంత మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారే ప్రచారం కూడా జరుగుతుంది.
అది కూడా చాలా తప్పది, చాలా తప్పది. అమిత్కు టికెట్ ఇస్తా అనేటువంటి విషయంలో ktr, హరీష్, kcr నాకు స్వయంగా చెప్పినాడు టికెట్ ఇస్తానని చెప్పినాడు. టికెట్ చేయమన్నాడు, తీసుకోమన్నాడు, 4 బోన్గిలో ఫోన్ చేయమని చెప్పినాడు. మనం ఈ సమన్వయ లోపం ప్రతి ఓడిపోయిన ఎమ్మెల్యే దగ్గరికి అమిత్ పోయినాడు, కలిసినాడు. కొంతమంది సహకరిస్తామన్నారు, కొంతమంది మేమే పార్టీ మారుతున్నాం అని చెప్పినారు. అటువంటి పరిస్థితుల్లో మనం పోటీ చేసేదానికి నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా ఇదేదో గెలుస్తామని కాదు, ఒకవైపు క్యాడర్ని కాపాడుకోవాలి, రెండో వైపు రాజకీయ ఎంట్రీ కొరకే పోటీ చేస్తాం. ఏదో మనం పోటీ చేయగానే గెలుస్తామనే ఆలోచనతో నేను లేదు. ఒకవేళ ఓడిపోయినా గౌరవప్రదంగా ఓడిపోవాలని ఆలోచన చేస్తాం.
సార్, చివరిగా ఒక విషయం మరొకసారి అడుగుతున్నా, మీకు నిజంగా పార్టీ మారే ఆలోచన గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ఉందా లేదా?
అరే నాకు అవసరమే లేదయ్యా. 3 సంవత్సరాలు 8 మాసాలు నేను ఈ పోస్ట్లో ఉంటా, రాసి పెట్టుకో. నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీలో చేరాల్సిన బాధ్యత నాకు.
సార్, రాబో రోజులలో గుత్తా అమిత్ రెడ్డి వేరే పార్టీలకు వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా
ఆయనకు కూడా ప్రస్తుతానికి అటువంటి అవకాశం లేదు.
సార్? రైట్. మొత్తానికి ఇది ఎలాంటి అవసరం లేదు, పార్టీలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. కేవలం స్వయంకృత అపరాధం వల్లనే brs party పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది. అంతకు మించి వేరే కారణాలు ఏం లేవని చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.